Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడడానికి ఇచ్చిన సమయమును బట్టి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు దేవాది దేవుడికి తెలియజేస్తున్నాం. ఈ సమయంన దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానము, ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుతున్న మా వాగ్దానము మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై మూడవ వచనము. మీలో అలాగుండకూడదు, మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం, మీలో అలాగూ ఉండకూడదు. ఎందుకు ఈ మాట అన్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు అనంటే, వారి యొక్క శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. ఆయన యొద్దకు వచ్చి మేము ఎవరు గొప్ప, ఎవరు మీలో గొప్ప అని అనుకుంటూ ఉన్నప్పుడు ఆయన యొక్క శిష్యుల మధ్య ఆయన చెప్పిన మాట, మీలో అలాగూ ఉండకూడదు. అనగా ఒకరు హెచ్చు స్వభావము, ఒకరు తక్కువ స్వభావము కలవారుగా ఉండవద్దని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి ప్రియులారా, దేవుడి దృష్టిలో అందరము కూడా సమానమే. ఎటువంటి పక్షపాతము లేని దేవుడు మనకు ఉన్నాడని సత్యాన్ని ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే అక్కడ ముప్పై ఐదో వచనం నుండి మనం చూస్తూ ఉంటే అక్కడ కనిపిస్తూ ఉన్నది, జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు దయచేయుచున్నావని చెప్పగా, అనగా ఆయన దగ్గరకు వచ్చి మీరు మేము ఏది అడిగినా ఇస్తున్నారు కానీ అని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. తర్వాత ఆయన చెప్తున్నారు, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడిగాను. వారిని అడుగుతున్నారు, మేము అడిగినదల్లా మాకు ఇస్తున్నావు అని అన్నప్పుడు మళ్ళీ మీకేం కావాలి అని అక్కడ అడుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి. యేసు, మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు. నేను త్రాగుచున్న గిన్నెలోని త్రాగుట అయినను నేను పొందుచున్న బాప్తిస్మము పొందుట అయినను మీ చేత అగునా అని వారిని అడగగా వారు మా చేత అగుననిరి. వారు అంటూ ఉన్నారు, అనగా వారు మేము దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు, ఆయన శ్రమలను గురించిన వాగ్దానము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంది. ఆయన రాతి యొక్క నేలన పడి ఆయన త్రాగు దాని కొరకు అని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన త్రాగడానికి, దేవుడి యొక్క శ్రమల పాత్రను ఆయన తాగడానికి గెత్సెమనే వనములో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన శ్రమల పాత్రగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆయన పొందిన శ్రమలు మేము పొందగలుగుతామా అని అక్కడ ప్రశ్న దేవాతి దేవుడు వారికి ఆయన శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ అది చూస్తూ ఉన్నాం. తర్వాత మేము పొందుతాము అని వారు చెప్తారు. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు, నేను పొందుచున్న బాప్తిస్మము మీరు పొందెదరు గాని, అనగా పరిశుద్ధాత్మ ద్వారా నింపబడతారు, లేదా తర్వాత మీరు నా యొక్క శ్రమలను నేను ఏ విధంగా అనుభవిస్తున్నానో ఆ శ్రమలను మీరు కూడా అనుభవిస్తారు అని ఇక్కడ చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నేను పొందుచున్న బాప్తిస్మము పొందెదరు కానీ, చూడండి, కానీ దాని తర్వాత నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశములో లేదు, అవి ఎవరికి సిద్ధపరచనో అది వారికే దొరుకును అని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంది. అనగా ఎవరికి సిద్ధపరచబడింది, ఏ విధంగా సిద్ధపరచబడింది అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనకు స్పష్టంగా అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో యేసుక్రీస్తు ప్రభు యొక్క వృత్తాంతము మనకు కనిపిస్తూ ఉంది. లేదా ఆయన ఎంతగా తగ్గించుకున్నారు అనే సత్యాన్ని ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉంటే ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనంలో జ్ఞాపకం చేసుకుంటుంటాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. అనగా ఏమి లేని వాడిగా ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయన కుడి పార్శ్వమున కూర్చున్న కుమారుడిగా ఆయన ఉన్నాడు. పరలోక రాజ్యంలో ఎంతో భోగభాగ్యములతో ఉన్న దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకములో తన్ను తాను తగ్గించుకొని ఏమి లేని వాడిగా, అనగా రిక్తమైన పాత్రగా, అనగా ఖాళీ ఎంప్టీ వెజిల్గా ఆయన ఈ భూలోకానికి వచ్చారన్న సత్యాన్ని ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయమున జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. తర్వాత మీలో అలాగూ ఉండకూడదు అన్నప్పుడు ఆ విధంగా పోట్లాడే వారిగా ఉండకూడదు. పరలోక రాజ్యము దేవుడి యొక్క సువార్తను వెదజల్లుతూ ఉన్న ఒక వర్తకుని పోలి ఉన్నది. అటు వర్తకుడు ముత్యములు పోలిన వాడుగా మనకు పరలోక రాజ్యము కనిపిస్తూ ఉంది అని లేఖనముల ద్వారా మనకు తెలియబడుతూ ఉంది. లేఖన భాగముల ద్వారా మనకు తెలియబడుతూ ఉంది దేవుని ప్రియులారా. ఎందుకంటే దేవుడి యొక్క రాజ్య సువార్త అనేకులకు చేర్చబడుతూ ఉంది. ముత్యముల వలె కొందరికి కనిపిస్తూ ఉంది. అందుకే పేతు పౌలు గారు జ్ఞాపకం చేస్తారు. ఆయన ఏమని జ్ఞాపకం చేస్తారని అంటే, నేను నశించిపోతున్న వారికి వెర్రితనముగా ఉన్నది, కానీ రక్షించబడుతున్న దేవుడి ప్రియులకు దేవుడి యొక్క శక్తి అనే సత్యాన్ని ప్రాముఖ్యమైన సమయముగా పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సువార్తలో మనం చదువుకుంటూ ఉన్నాం, మార్కు సువార్తలో చదువుతూ ఉన్నాం. వారు ఒకరిపైన ఒకరు అధికారము చేయాలని, ప్రభుత్వము చేయాలని వారు ఆలోచన చేస్తూ నీ వైపున నీ కుడి వైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు కూర్చుండే దాని కొరకు అడుగుతూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువలో యేసుక్రీస్తు ప్రభువుగా ఆయన సిలువలో వ్రేలాడినప్పుడు దొంగకు చెప్పారు, ఏ ఆలోచన లేకుండా చెప్పారు. ఏమని చెప్పారంటే, నీవు నాతో కూడా నిశ్చయముగా పరదీసులో ఉందు అని చెప్పారు. ఆ యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నారు కాబట్టి ఆ మాట అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంది. వారు యేసుక్రీస్తు ప్రభుల వారు విడిచి వెళ్ళిన తర్వాత వారి యొక్క విశ్వాస జీవితంలో పెనుమార్పులు జరిగాయి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వారు ఒక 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 స్థలములో వారు ఉన్నప్పుడు ఆ యొక్క స్థలములోనికి వచ్చి దేవుడు వారిని ధైర్యపరిచి ఓదార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రియులారా, ఇక్కడ చూస్తూ ఉంటే మీలో అలాగుండకూడదు, ఒకరిపైన ఒకరు అధికారము చేయువారిగా ఉండకూడదు, లేదా ఒకరి ఎడల ఒకరు నిష్పక్షపాతము కలిగి ఉండకూడదు అనే సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక చిన్న స్టోరీని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక గురువు, ఒక ముగ్గురు శిష్యులు ఉన్నారు. వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క వృత్తాంతమును నేను జ్ఞాపకం చేసుకుంటూ వారు శిష్యరికపు యొక్క విలువను జ్ఞాపకం చేస్తున్నారు. వారికి ఒక ఒక గురువు గారు ఉన్నారు. గురువు గారు కొన్ని స్థలాలకు వెళ్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన అయిపోగానే వారు ప్రార్థన చేస్తూ ఉండగానే శిష్యులు ప్రార్థన చేస్తున్నారు. గురువేమో ఒక ఇంటికి వెళ్తూ ఉన్నాడు. గురువు ఒక ఇంటికి వెళ్ళి డైలీ ఒక ఇంటికి వెళ్ళి ఒక కొంచెం సేపు ఉండి చూస్తూ వస్తూ ఉన్నారు. వారు ఎందుకు వెళ్తున్నారో ఆయన శిష్యులకు తెలియదు. కానీ ఒకనొక సమయంలో వారు కూడా కళ్ళు తెరిచి చూశారు. చూసినప్పుడు వారి యొక్క గురువు గారు ఒక ఇంటికి వెళ్తూ ఉన్నారు. ఒక ఇంటికి అంటే దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్తున్నారు. మనకు గురువు గారేమో ఇంత నీతి బోధలు చేస్తూ ఉన్నారు, ఇంత నీతికరమైన వాక్యాలు చెప్తున్నారు, ఆయన ఏం చేస్తున్నాడు ఒకరోజు చూద్దామని ఒక మొత్తం అందరినీ పిలిచి, చూడండిరా మనకు ఇంతగా చెప్తున్నాడు గురువు గారు, ఇంత చేస్తున్నారు, ఆయననేమో మనకు ప్రార్థన చేయమని చెప్తున్నారు, ఆయన వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో ఒకసారి చూడాలిరా మనం అని అందరు కలిసి శిష్యులందరూ కూడా ఒక స్టూడెంట్స్, ఇప్పుడు టీచర్కి ఒక స్టూడెంట్స్ ఏ విధంగానైతే ఉంటారో ఆ స్టూడెంట్స్ అంతా కూడా టీచర్ ఏం చెప్తుందో అని వినడానికి వెళ్ళారు. అక్కడ ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వృద్ధ స్త్రీ ఒక ఆమె ఉన్నది బెడ్ పైన. అక్కడ ఆమె అంటూ ఉన్న మాట, నువ్వెంతగా నన్ను ఆదరిస్తూ ఉన్నావు దేవుడి ప్రేమను బట్టి, నేను ఇంత దీనస్థితిలో ఉన్నానని వారు తెలుసు, వారి కొరకు ఇక్కడ వారు వచ్చారన్న సత్యాన్ని ఆమె పసిగట్టి చెప్తుంది. నీ శిష్యులు చూడండి, వారికి కూడా నేర్పించండి ఈ విధంగా అన్నప్పుడు ఎంతగానో వారు కూడా వారి కళ్ళల్లో నీళ్లు తిరిగి పశ్చాత్తాపముతో గురువు గారు ఎంత మంచి పని చేస్తున్నారు, మనం కూడా ఈ పనిని చేయాలని వారు ఎంతగానో స్ఫూర్తిదాయకంగా ఉన్నారన్న సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, అనుమానం ఎంతగానో ఉంటుంది, కానీ చేసే మంచిలో కూడా అనుమానంతో వెతికేవారు చాలా మంది ఉంటారన్న సత్యాన్ని ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చారు. ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ భూలోకములో ఆయన మన కొరకు, నీ నా కొరకు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన ఎంతగా తగ్గించుకున్నారంటే సిలువ మరణము పొందినంతగా అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో జ్ఞాపకం చేయబడుతుంది. కావున కాగా మీరు అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడని ఫిలిప్పీలకు రాసిన పత్రికలో స్పష్టంగా మనకు వ్రాయబడుతూ ఉంది దేవుని ప్రియులారా. కావున మనము దేవుడికి సమీపస్తులమై ఉండి ఈ లోకానికి దూరస్తులమై ఉన్నాము అని దేవుని వాక్యమే జ్ఞాపకం చేయబడుతూ ఉంది. కావున మనము దేవుడి కంటే దేనిని ఎక్కువగా ప్రేమించవద్దు, అధికారమును ముఖ్యంగా ప్రేమించవద్దు అని సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనము దేవుడి యొక్క పనివారము, పరిచారకులమై ఉన్నామంటే కేవలము దేవుడి యొక్క మహిమలో ఆయన యొక్క పరిచారము చేయువారమని కాదు, కానీ ఇతరులకు కూడా సహాయపడవారమని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అట్టి కృప, అట్టి కాపుదల, సంరక్షణ దేవుడు మనకు అనుగ్రహించి బలపరచును. ఈ విన్న వాక్యమును దేవుడు తన వినికిడిలో మన యొక్క హృదయములో ఫలభరితంగా ఉంచులాగున దేవుడు సహాయము చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడమైన తండ్రి, సర్వాధికారి అయిన దేవ, ఈ యొక్క ఘనమైన శ్రేష్ఠ నిత్య నామానికి వందనములు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన కృపను బట్టి, సజీవత్వాన్ని బట్టి, సజీవత్వంలో అయ్యా తండ్రి మేము ఈ విధంగా నిన్ను స్తుతించడానికి ఇచ్చిన సమయమును, సందర్భమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు చెప్పిన వాక్యంలో ఏదైనా పొరపాటుగా ఉంటే దయతో నన్ను క్షమించి అయ్యా తండ్రి నీ చిత్తమైతే సరి చేసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా అయ్యా తండ్రి వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకొనండి. అయ్యా అనారోగ్యంతో బిడ్డలను నీ పాదముల చెంతకు తీసుకొని వస్తూ ఉన్నాం. అయ్యా తండ్రి నాయన దేవమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారని తెలియజేశారు ప్రభా. నీ యొక్క క్షేమమును దయచేయండి, నీవే కృప చూపించి సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి కాంతమ్మ గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం. లోకేష్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మంచి నాయన నీ యొక్క కృపను దయచేయండి ప్రభువా. మీరే నాయన నెమ్మదిని, శాంతిని, సమాధానమును వారికి అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి ఉదయం కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. గర్భిణీ స్త్రీల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించండి. అయ్యా తండ్రి మాకు తెలిసిన వారు ఆప్తులు ఎంతమంది అయితే మా ప్రార్థనలు కోరుతూ ఉన్నారో అయ్యా తండ్రి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. పరిచర్యకు అయ్యా తండ్రి నీవు కావలసిన నీ యొక్క సహాయమును, నీ యొక్క కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి ప్రాముఖ్యంగా అయ్యా తండ్రి ప్రతి ఒక్కరిని నాయన మీరు పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకుంటారని అయ్యా తండ్రి చంటి బిడ్డలను మొదలుకొని పెద్దవారి వరకు అయ్యా తండ్రి పనులలో మీరు తోడుగా ఉండి, చేయించిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి మీ యొక్క కృప, మీ యొక్క కనికరము చేత నింపి దీవించి ఆశీర్వదించి ఈ దినమున బర్త్డేస్, యానివర్సరీస్ జరుపుకుంటున్న వారిని కూడా పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకుంటారని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.